హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఒక సిస్టర్ అయితే కామెంట్లో అడిగారండి, తనకు జుట్టు బాగా ఊడిపోతుందంట, ఏమైనా రెమెడీస్ ఉంటే చెప్పండి హెయిర్ ఫాల్ మీద అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. ఇది నేను కామెంట్లో చెప్పడం కంటే ఒక వీడియో చేస్తే బెటర్ అనిపించింది. ఎందుకంటే ఈ సమస్యతోటి చాలామంది అయితే సఫర్ అవుతుంటారు కదండి. నేను కూడా ఒకప్పుడు సఫర్ అయ్యాను ఇలానే. యాక్చువల్లీ హెయిర్ ఫాల్ అనేది ఎందుకు అవుతుందంటే, మనం బాగా ఒత్తిడికి గురైనప్పుడు అది జుట్టు అయితే ఊడిపోతుందండి. ఇది మనకు ఆడవాళ్ళు అన్నప్పుడు ఎన్నో సమస్యలతోటి మనం బాధపడుతూ ఉంటాము. ఇంటర్నల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ముందుగా తెలియజేసేది మాత్రం జుట్టు ఊడిపోవడమేనండి. కొన్నేమో జుట్టు పల్చగా వీక్ అవ్వి ఊడిపోవడం కొంతమందిలో అయితే డాండ్రఫ్ ఉండి, మరి కొంతమంది ఇంటర్నల్గా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ జుట్టు అయితే ఊడిపోతుంటుందండి. ముందుగా అయితే ఒకసారి అయితే బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. హిమోగ్లోబిన్ పర్సెంట్ తక్కువ ఉన్నా కానీ జుట్టు అయితే ఊడిపోతుంది. ఇక కొన్ని ఇంకా ఇతర సమస్యలు ఉన్నా కానీ జుట్టు అయితే ఊడిపోతుంది. దానికైతే నాకు తెలిసి అయితే నేను అయితే కొన్ని రెమెడీస్ అయితే హోమ్ చిట్కాలు అయితే నేను ఇంట్లో పాటిస్తూ ఉంటానండి. అవేంటి అంటే, ఇప్పుడు ఆనియన్ ఉంటుంది కదండి, మన పచ్చ ఆనియన్, దాన్ని మిక్సీ పడతానండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఆ వచ్చిన రసాన్ని అయితే నేను ఫస్ట్ వడగడతాను. అలా వడగట్టిన తర్వాత వచ్చిన రసం ఉంటుంది కదా, ఆ రసంలో మనం కలబంద ఉంటుంది కదండి, దాన్ని పైన చెక్కు తీసేసి ఆ కలబందాన్ని బాగా మిక్స్ చేసి వాటర్ని అందులో కొంచెం కలిపి అవి జుట్టుకైతే నేను స్ప్రే చేసుకుంటాను. లేదంటే మంచిగా కుదుళ్ళకైతే పట్టిస్తానండి వేళ్ళతోటి. అట్లా వారానికైతే 2 సార్లు చేస్తాను. చేయడం వల్ల మనకు జుట్టు మృదువుగా చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఇంకా ఎండు షైనీగా అనిపిస్తుంది. మనకు జుట్టు కూడా రాలడం తగ్గిపోతుందండి. ఒకవేళ రాలిన జుట్టు దగ్గర కూడా మళ్ళీ మంచి జుట్టు అయితే పెరుగుతుందండి, మళ్ళీ అయితే కొత్త జుట్టు అయితే వస్తుంది. అండ్ ఈ హెన్నాలు అవి ఇవి కూడా వాడుతూ ఉండడం వల్ల కూడా జుట్టు వీక్ అయ్యి ఊడిపోతుంటుందండి. అండ్ కళ్ళకు కూడా ఎఫెక్ట్ అవుతుంటుంది. ఆ హెన్న పెట్టే బదులు మన గోరింటాకు ఉంటుంది కదండి పౌడర్, దాంట్లో కొంచెం పెరుగు కలిపి ఈ ఆనియన్ రసాన్ని కూడా అందులో కలిపి మనము పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా మళ్ళీ వారానికి మళ్ళీ సపరేట్గా మన జుట్టు కోసం మర్దన చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. అలా కూడా చేసుకోవచ్చు హెన్నా పెట్టుకునే వాళ్ళైతే. చిన్నపిల్లలకైతే డాండ్రఫ్ అనేది ఉంటుంది, వాళ్ళకు బెడ్షీట్స్ కూడా మనము రెగ్యులర్గా ఎప్పటికప్పుడు వీక్లీ అయితే వన్స్ అన్నా ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు తెలియకుండా మనం బయట నుండి తొక్కొచ్చి బెడ్షీట్ల మీద కూడా మనం ఉండడం వల్ల డస్ట్ వల్ల కూడా జుట్టు అయితే హెయిర్ ఫాల్ అవుతుంటుంది. అలా కాకుండా అయితే చూసుకోవాలండి. చిన్నపిల్లలనే కాదు పెద్దవాళ్ళు ఉన్నాం కానీ కొంచెం మనమైతే జాగ్రత్తగా ఉంటాము. చిన్నపిల్లలైతే దుమ్ము కాళ్ళతోటి వస్తుంటారు, ఎక్కుతుంటారు బెడ్షీట్లని. అందుకోసం వీక్లీ ట్వైస్ అయితే 2 సార్లు అయితే బెడ్షీట్లు పిండడానికి అయితే ట్రై చేయండి. అలా చేయడం వల్ల పిల్లలది కూడా జుట్టు బాగుంటుంది అండ్ మనకు కూడా బాగుంటుంది.
ఇంకా తలస్నానం చేసినప్పుడైతే తడి జుట్టు మీద అయితే దువ్వద్దండి. కొంచెం తల ఆరిన తర్వాత దువ్వాలి. ఇలా మనం మెయింటైన్ చేసినట్లయితే మన జుట్టు అయితే కొంచెం హెయిర్ ఫాల్ని అయితే తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. అయినా మనం ఒక 2-3 వారాలు ఇలా చేసినా తగ్గకపోతేనైతే ఒకసారి అయితే డాక్టర్ని కలవండి. అసలు ఏంటిది సమస్య అనేది కూడా తెలుస్తుంది. మీకు ఇంకా ఏదన్నా ఇంటర్నల్గా ఏదన్నా ఆర్గాన్ మీద ప్రాబ్లం ఎఫెక్ట్ అయినా కానీ ఈ విధంగా ఊడుతుంటుంది. కాబట్టి మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యను అయితే ముందు క్లియర్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో చిట్కాలతోటి నేనైతే మీ ముందుకు వస్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేదన్నా హెల్త్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా నాకు తెలిసిందైతే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.